Hi hello welcome to our channel. So మన తెలుగు, తమిళ్, మలయాళం, హిందీ అన్న డిఫరెన్స్ ఏం లేదు. పాన్ ఇండియా మూవీస్ అనేది స్టార్ట్ అయిన తర్వాత ఈ ట్రెండ్ ఇంకా కొనసాగుతూనే ఉంది. అండ్ that హీరోస్కి ఇచ్చే సపోర్టే కానీ ఏదైనా సరే కంటెంట్ నచ్చితే ఎంతవరకు వెళ్తామనేలా కంప్లీట్ అందరు పాన్ ఇండియా ఫ్యాన్స్ కానీ పబ్లిక్ కానీ అలాగే ఉన్నారు. ఏ మూవీ అయినా సరే మేము ఆదరించడానికి రెడీగా ఉన్నాం, కంటెంట్ కనెక్ట్ అవ్వాలంతే అన్నట్టు. సో ఇప్పుడు మనకి సాంగ్ అన్నది game changer నుంచి రిలీజ్ అయింది, సెకండ్ సింగిల్. సో రా మచ్చా మచ్చా అన్నది జరగండి పరంగా జరిగిన ట్రోలింగ్ని వెనక్కి గెంటేసిందని చెప్పాలి. సో ఆ రేంజ్లో సాంగ్ అనేది ట్రెండ్ అవుతుంది. తెలుగులో వచ్చిన వ్యూస్ కానీ లేకపోతే హిందీలో వచ్చిన వ్యూస్ కానీ మనం చూస్తూనే ఉన్నాం. కానీ త్రీ లాంగ్వేజెస్లో అసలు ఊహించని విధంగా ఇప్పుడైతే ఇది వ్యూవర్షిప్ని అందుకుంది. అసలు ఏ రేంజ్లో వ్యూవర్షిప్ ఉంది, ఎలా ఉంది ఏంటన్నది ఇప్పుడు తెలుసుకుందాం. సో game changer అన్న మాట వింటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి బయట జనాలకి. వచ్చే వ్యూస్ కానీ యూట్యూబ్లో సాంగ్ రిలీజ్ అయినప్పటి నుంచి వాళ్ళు I mean వచ్చే ఇంట్రెస్ట్ కానీ అసలు మామూలుగా లేదు, మామూలు హైప్ క్రియేట్ చేయలేదు రా మచ్చా మచ్చా. సో త్రీ లాంగ్వేజెస్లో అంటే హిందీ, తమిళ్, తెలుగులో వచ్చిన వ్యూవర్షిప్ ఎలా ఉంది యూట్యూబ్లో?
సో game changer నుంచి మనకు వచ్చింది టైటిల్ థీమ్ వచ్చింది, దాని తర్వాత మనకి జరగండి సాంగ్ వచ్చింది. సో టైటిల్ థీమ్కి ఓవరాల్గా మంచి రెస్పాన్స్ వచ్చింది. అది జస్ట్ ఒక సినిమా థీమ్ని తెలియజేసేటువంటి ఒక మంచి టైటిల్ థీమ్ని ఆయన దించడం జరిగింది. game changer టైటిల్ లోగోతో ఆయన రివీల్ చేశారు. దాని తర్వాత జరగండి సాంగ్ వచ్చింది. జరగండి సాంగ్కి రెస్పాన్స్ ఫ్యాన్స్ నుంచి మంచిగా వచ్చినా సరే న్యూట్రల్ ఆడియన్స్లో కొంతవరకు దాన్ని భయంకరంగా ట్రాల్ చేసి పడేశారు. సో దానికి తోడు దాని తర్వాత ఇండియన్ టూర్ రావడం, game changer మీద హోప్స్ లేవు. ఆ సమయంలో దిగింది రా మచ్చా మచ్చా Telugu version, Hindi version and Tamil version. So మూడు వర్షన్స్లో కూడా blockbuster response, thirty eight million views blockbuster response అనే చెప్పుకోవాలి. ట్వంటీ ఫోర్ అవర్స్ గడిచిన తర్వాత నిన్న నాలుగు గంటలు రిలీజ్ చేశారు. ఈరోజు నాలుగు గంటలకి ఓవరాల్ చూసుకుంటే ముప్పై ఎనిమిది మిలియన్ వ్యూస్తో రికార్డ్ క్రియేట్ చేసిందని చెప్పేసి అనుకోవాలి. తెలుగులో చూసుకుంటే దమ్మసాల టాప్లో ఉంది సెవెంటీన్ పాయింట్ ఫైవ్ మిలియన్తో, దాన్ని అయితే క్రాస్ చేయలేదు. కానీ దాని తర్వాత స్థానం ఆల్ టైమ్ టాప్ టూలో నిల్చుంది game changer Raa Macha Macha song Telugu version. Twenty four hours lyrical song complete అయ్యేసరికి సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ మిలియన్, అంటే దమ్మసాలకి దీనికి జస్ట్ వన్ మిలియన్ డిఫరెన్స్తో, జస్ట్ ఒక వన్ మిలియన్ ఇంకా ఎక్కువ కొట్టుంటే రికార్డ్ క్రియేట్ చేసేది, జస్ట్ అలా ఆగింది. సో ఈ యొక్క సాంగ్తో సాంగ్ సినిమా తాలూకు హైప్ అనేది పెరిగిపోయింది అని చెప్పేసి అనుకోవాలి. దీని తర్వాత వచ్చేటువంటి టీజర్ కోసం కూడా ఫ్యాన్స్ చాలా ఎగ్జైటెడ్గా ఎదురు చూస్తున్నారు. దసరాలో, దసరా అంటే second week, October second week అంటే దసరాలోనే, దసరా రీ ఆ డేట్కి అంటే పన్నెండో తారీఖు అనుకుంటా దసరా. సో ఆ డేట్కి రిలీజ్ చేసేటువంటి సన్నాహాలు చేస్తున్నట్టున్నారు టీం అంతా కూడా. సో సెకండ్ సాంగ్ ప్రమోషన్ మనం చూసాం, ఏ భారీ రేంజ్లో చేశారు అంటే ఫ్యాన్స్ అదే కోరుకుంటున్నారు. ప్రమోషన్ మరి shankar మార్క్ ప్రమోషన్స్ స్టార్ట్ అయ్యాయి సెకండ్ సాంగ్తోనే. సో ram charan గారి గ్రేస్ఫుల్ డ్యాన్స్ కావచ్చు, తమన్ గారు ఇచ్చినటువంటి ఎనర్జెటిక్ బీట్స్ కావచ్చు, అంతా ప్లస్ అయిపోయింది. ఇప్పుడు మొత్తం రీల్స్తో వైరల్ వైరల్ వైరల్గా మారిపోయింది అనమాట. సోషల్ మీడియా మొత్తం కూడా ఇవే రీల్స్ మనకి కనబ కనబడుతున్నాయి ఇన్స్టాగ్రామ్లో కూడా. సో ఇలా ఓవరాల్గా ఇప్పటి వరకు వచ్చినటువంటి కంటెంట్లో రా మచ్చా మచ్చా తెలుగు వర్షన్, హిందీ వర్షన్ దమ్తు దిగాజా అది టెన్ మిలియన్ వ్యూస్ క్రియేట్ చేసింది. ఈ సెకండ్ సాంగ్ game changer నుంచి వచ్చినటువంటి సెకండ్ సాంగ్ ఓవరాల్గా thirty eight million views create చేసి రికార్డ్ క్రియేట్ చేసిందని చెప్పేసి అనుకోవాలి.